చూడరా తమ్ముడు ఎన్ని మాటలు అంటుందో నన్ను.
చూడు బావా, నోటికొచ్చినట్టు వాగుతుంది.
ఎవరు వాగారో నాకు తెలుసులే.
ఏ మాట్లాడకే నువ్వు, నేను వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చి నీ తిక్క తీరుస్తా.
బాబుని పట్టుకో బావా.
వసే వసే ఆగే, అమ్మని పిలుచుకొస్తానంటుంది.
అమ్మ వస్తే అమ్మకి ఏమైనా కొమ్ములు వచ్చాయా? నువ్వేంటే మీ అమ్మని తీసుకొచ్చేది, నేనే వస్తా పదా.
వీళ్ళు వెళ్ళి చాలాసేపు అయింది, అక్కడ ఏం గొడవలు చేస్తున్నారో ఏమో. వీళ్ళు బయటకు వెళ్ళడానికి నన్ను బక్రాన్ చేశారా? బాబుని చూసుకోమని చెబితే సరిపోదా? ఈ ప్రపంచంలో వింత మనుషులు 1000 రకాలుంటే ఆ 1000లో వీళ్ళిద్దరు ఫస్ట్ ఉంటారు.